రెండు ఓట్లను ఫ్యాన్ గుర్తుపై వేసి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మరొకసారి ఆశీర్వదించమని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం.
ఇట్లు వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మచిలీపట్నం.
పోలింగ్ తేదీ మే పదమూడవ తేదీ.
కిట్టు నిలబడతా ఉన్నాడు. యువకుడు, ఉత్సాహవంతుడు, మంచి చేస్తాడని నమ్మా. మన ఊరికి కొత్త ఫిషింగ్ హార్బర్ ఇచ్చిన జగన్ గారి ఎన్నికల గుర్తు
సీలింగ్ ఫ్యాన్.
గడపల్లకొచ్చారు కదరా గవర్నమెంట్ ఆఫీసు వాళ్ళు, అడిగి ఆరోగ్యమే తెలుసుకుండ్రు ఇంటికొచ్చి డాక్టర్లు. శిథిలంగా ఉన్నూరు బడి మరి అయ్యింది రాది గుడి, గుడి అంత గుట్ట కొండ.
జై జగన్, జై పేర్ని, జై పేర్ని, వద్దిల్లాలి పేర్ని కృష్ణమూర్తి కిట్టు గారి నాయకత్వం, వద్దిల్లాలి పేర్ని కృష్ణమూర్తి కిట్టు గారి నాయకత్వం. జై జగన్.
పట్నం ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ప్రముఖ క్యాన్సర్ వైద్యులు.
అందరికీ పేరు పేరున మా ఎనిమిదో డివిజన్ తరపున అవ్వాతాతలకు, అన్నదమ్ములకు, అక్కచెల్లెళ్ళకు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కూడా మీ వైఎస్ఆర్ పార్టీ తరపున మీ కార్పొరేటర్ చిన్న నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఈ రాబోయే కాలంలో రేపు సోమవారం నాడు మన పేర్ని కిట్టుబాబు యువనాయకుడు, మన మచిలీపట్నం బందరు ముద్దుబిడ్డ ఎమ్మెల్యే అభ్యర్థిగా, అలాగే ఎంపీగా డాక్టర్ చంద్రశేఖర్ గారు, వీళ్ళిద్దరూ కూడా మన మచిలీపట్నానికి అభ్యర్థులు నిలబడ్డారు. వీళ్ళందరినీ మనం మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. అలాగే నా ఎనిమిదో డివిజన్ తరపునగా మాట్లాడుతున్నాను. నా ఎనిమిదో డివిజన్లో నేను ఏమేమి అభివృద్ధులు పనులు చేశాను ప్రజలందరికీ తెలుసు. పేరు నాన్నగారి ఆశీస్సులతో ఆర్టీసీ కాలనీలో నలభై లక్షలు పెట్టి పైప్ లైన్లు వేశాను, నాలుగు రోడ్లు వేశాను. అరుణోదయ కాలనీలో రోడ్లు, డ్రైనేజీలు డ్రైనేజీలు తర్వాత కరెంటు స్తంభాలు, మంచెలు, కుళాయిలు అన్నీ కూడా సమర్ప ఇచ్చాను. అలాగే ఇందిరమ్మ కాలనీలో ఇంటింటికి కుళాయి ఇచ్చుకుంటూ రోడ్లు వేసి కరెంటు స్తంభాలు ఇచ్చి ఎన్నో డెవలప్ చేసుకుంటూ వచ్చాను. విశ్వబ్రాహ్మణ కాలనీ నలభై సంవత్సరాలుగా ఇస్తే గత మూడు సంవత్సరాల మరి తెలుగుదేశం పార్టీ చేయని పనులు నానిగారు కిట్టుబాబు ఆశీస్సులతో వెంటనే గడప గడప ప్రోగ్రాం భాగంగా మన విశ్వబ్రాహ్మణ డ్రైనేజ్ ఏర్పాటు చేశాను. లక్ష్మీపురం వచ్చేసరికి రామాలయం గుడి పక్క సందులో డ్రైనేజీ రోడ్డు, అలాగే ఆ గుడి వెనక రోడ్డు అన్నీ చేసుకుంటూ వస్తున్నాను. అవ్వాతాతలకు తెల్లవారుజామునే వెళ్ళి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇంత అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నాం. అలాగే మా మచిలీపట్నం అభివృద్ధి ఏంటో మీ అందరికీ తెలుసు. Port, medical college, హార్బరు, ఫిషింగ్ హార్బరు ఎన్నో చేసుకుంటూ వస్తున్నాము. ఇవన్నీ ఓర్వలేక మేము ఓడిపోతామన్న దృక్పథంతో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ మూడు పార్టీలు కలిపి ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలని కుళ్ళు కుతంత్రాలు చేసి ఆఖరికి డ్వాక్రా గ్రూప్ మహిళలకి మనము రుణమాఫీలు ఇస్తుంటే దాన్ని కూడా తొక్కిపెట్టేశారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. రేపు రాబోయే కాలంలో ఇక జూన్ నాలుగో తారీఖు మీ అందరూ కూడా మీ అందరికి బుద్ధి వస్తుంది. త్వరలో మేము బుద్ధి చెప్తాము. రాబోయే కాలంలో రేపు వైఎస్ఆర్ పార్టీ గెలుస్తుంది, అత్యధిక మేరకు గెలుస్తాము. మచిలీపట్నంలో కూడా మా కిట్టుబాబు, మా యొక్క ఎంపీ చంద్రశేఖర్ గారు ఇద్దరు కూడా మెజారిటీ గెలుస్తారని సవినయంగా తెలియపరుస్తున్నాను.
మన మచిలీపట్నంలో గత నలభై సంవత్సరాలుగా ఎప్పుడు జరగనటువంటి అభివృద్ధి పేర్ని నాని గారి టైంలో జరిగింది. పోర్టు కానీ, మెడికల్ కాలేజీ కానీ, అలాగే ఇండోర్ స్టేడియం కానీ నిర్మాణం చేయడం జరిగింది. అలాగే నాని గారు అబ్బాయి కృష్ణమూర్తి గారు, కిట్టు గారు పోటీ చేస్తున్నారు కాబట్టి మూడో నెంబర్లో ఫ్యాన్ గుర్తుంటుంది. మూడో నెంబరు గుర్తుపై మీరందరూ ఓటు వేసి కిట్టుబాబుకి అఖండ మెజార్టీ కల్పించవలసిందిగా కోరుచున్నాం.
మా ఎనిమిదో డివిజన్ అండి. ఎనిమిదో డివిజన్లో పేర్ని నాని గారు ఎమ్మెల్యే గారు అయినాక, జగన్మోహన్ రెడ్డి సీఎం గారు అయినాక, జగన్మోహన్ రెడ్డి గారు రోడ్లు కానీ, లేకపోతే డ్రైనేజీలు కానీ, కరెంట్ స్తంభాలు కానీ, మంచినీళ్ళ పైపులు కానీ దగ్గర దగ్గర ఒక నాలుగు మూడు కోట్లు పెట్టి శాంక్షన్ చేసి వార్డుని ఎంతో డెవలప్ చేశారు. అట్లాగే ఇప్పుడు ఆయన తర్వాత పేర్ని కృష్ణమూర్తి కిట్టు గారు ఎమ్మెల్యేగా నుంచుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మచిలీపట్నానికి ఫిషింగ్ హార్బర్ కానీ, పోర్టు కానీ, మెడికల్ కాలేజ్ కానీ, అట్లాగే హార్బర్ కానీ ఇట్లా డెవలప్ చేసుకుంటూ వెళ్ళారు.
హార్బర్ కానీ
అట్లాగే పేర్ని కృష్ణమూర్తి కిట్టు గారికి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అఖండ ఘన విజయంతో ఓట్లు ప్రజలందరూ ఓట్లేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాను.
కిట్టుబాబు.